హాయ్ అండి. ఇవాళ మా ఇంట్లో అందరికీ నచ్చే బ్రేక్ఫాస్ట్ టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా పూరి. ప్రతి ఒక్క పూరి పొంగేటట్టుగా, అంతేకాకుండా ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా ఉండేటట్టుగా కమ్మనైన హోటల్ స్టైల్ కుర్మాతో తప్పకుండా సింపుల్ పార్టీ టిప్స్తో ఈ విధంగా ట్రై చేయండి. అంతేకాకుండా పాదాల నొప్పుల కోసం తీసుకున్న చెప్పులు, అంతేకాకుండా కొత్తగా వచ్చిన జ్యువెలరీ బాక్సులు, మంచి ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ బాక్సులు, అది 3 మోడల్స్లో వచ్చాయి. అంతేకాకుండా ఈసారి వడ్డానం కూడా సెట్ చేసుకోవచ్చండి, అంత బాగున్నాయి అన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా నిమిషాలలో రెడీ అయిపోయేటట్టుగా టొమాటో నిల్వ పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేయొచ్చు అనమాట. హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి హరివిల్లు. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దేవుళ్ళందరినీ కోరుకుంటూ ఎర్లీ మార్నింగ్ ఇదిగోండి కొన్ని ఇలా చేమంతి పూలు ఉన్నాయి. ఎలాగా ఎలాగా అనుకుంటూ ఉండగానే బయటకు వెళ్తే రెండు మా చేమంతి మొక్కలకి పూలు పూచేయండి. అలాగనే కొన్ని ఎక్కువగా ఇలా ఆడిన పూలు ఉన్నాయన్నమాట. చూడగానే మనసుకు హ్యాపీగా అనిపించింది అనమాట. ఇవాళ కొన్నే పూలు ఉన్నాయి, పైగా పూలు ఎవరు రాలేదే అని దిగులు పడుతూ ఉంటే ఇన్ని పూలు మా చెట్లకే పూసాయి అనుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ, ఇంకా ఇవాళ పూజకు పూలు ఎక్కువగా లేవు కదా అనుకుంటూ ఉండగానే ఇన్ని పూలు ఇచ్చావా తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకునేసి పూజ చేసుకున్నానండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హాల్లో టీవీ నుండి దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహము, అలాగనే కన్నయ్య విగ్రహం ఉంది కదండి, అక్కడ కొంచెం ధూపము, తర్వాత ఇలా సెంటెడ్ ఆయిల్ ఉంటుంది కదండి, అరోమా ఆయిల్, దీపం వెలిగించేసి కొన్ని వాటర్లో వేశాను. అసలు ఇల్లంతా మైల్డ్గా కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుంది, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అసలు ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తాయంటే ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం మన ఇంటిపై ఎప్పటికీ ఉంటుందండి. ఉదయాన్నే చూడండి ఇలా వాకిలి తీసి పెట్టామనుకోండి, ఆ సూర్యభగవాన్ సూర్యకిరణాలు మన ఇంటి మీద పడితే అంత మంచిదంటారు. ఇది చూడండి ఎర్లీ మార్నింగ్ మా హాల్ ఇలా ఉంటుందన్నమాట. నాకైతే హాల్లో కూర్చునేసి కొంచెం కాఫీ తాగుతుంటే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందంటే అండి, అసలు మనం ఎక్కువగా అమ్మవారి పాటలు అంత వినాల్సిన అవసరం కూడా లేదండి. అలా ధూపం వేసేసి పూజ చేసిన తర్వాత హాల్లో అలా కూర్చునేసి కాసేపు కళ్ళు మూసుకుంటే చాలన్నమాట. అంత అమ్మవారి భక్తి మనకు ఉప్పొంగుతున్నట్టుగా అనిపిస్తుంటుంది, నాకు ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇదిగోండి గోధుమ పిండి తడిపెట్టాను పూరికి. తర్వాత పూరి పిండి జల్లెడ పెట్టాను కదండి, పిండి అంతా ఇలా కౌంటర్ పైన కింద పోయింది. ఏం లేదండి, కొంచెం లైట్గా వెట్ క్లాత్ తీసుకునేసి ఇలా రౌండ్గా అంటూ తుడిచామనుకోండి, మొత్తం పిండి అంతా ఒకటేసారి తుడిచేస్తాం అనమాట. మళ్ళీ మళ్ళీ తుడవాల్సిన అవసరం ఉండదు, పిండి అనేది పక్క పక్కన అక్కడ పోకుండా ఉంటుందండి. చాలా ఈజీగా నీట్గా తుడిచేయచ్చు అనమాట. రౌండ్గా క్లాత్ అనుకుంటూ తుడిస్తే సరిపోతుంది. ఇలా ఎప్పటికప్పుడు కౌంటర్ మీద పిండి అలా లేకుండా చూసుకున్నాం అనుకోండి, చీమలు కానీ లేకుంటే చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏవి రాకుండా ఉంటాయండి. అసలు ఎప్పటికీ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా పిండి తడిపెట్టేసాను పూరి కోసము. ఒక 20 నిమిషాలు పిండి అన్న నానాలి కదా, అంత లోపల పాలు స్టవ్ మీద పెట్టాను. పాలు కాంచుకునేసి కొంచెం కాఫీ తాగిన తర్వాత ఇప్పుడు హోటల్ స్టైల్, హోటల్లో పూరీల కుర్మా ఉంటుంది చూడండి, బొంబాయి చట్నీ అంటుంటాము, సేమ్ అదే టైప్లో ఇంకా డబల్ టేస్ట్తో ఉండేటట్టుగా ఇంట్లో ఆలు కుర్మా చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. ఒక 2 ఆలు ఇదిగోండి ఇలా చిన్నపాటి బౌల్లో ఉడికించి పెట్టేశాను. తర్వాత ఆనియన్స్ తీసుకున్నాను.
ఇంకా మా ఇంట్లో ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టుగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానంటే ఖచ్చితంగా మా వాళ్ళందరూ కిచెన్లోనే ఉంటారు. కిచెన్లో నా చుట్టూనే తిరుగుతుంటారండి. నాకు అదొక హ్యాపీ అనమాట. వాళ్ళ కోసం నేను చేసేటప్పుడు వాళ్ళు కూడా అమ్మ అయిందా అంటూ, మా వారు కూడా అయిందా పూరి అంటూ తిరుగుతూ ఉంటారు. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి ఇక్కడ ఆలు కూడా తీసి పెట్టేశాను, కొంచెం స్మాష్ చేసి పెట్టేశాను. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేశానండి, పీల్ ఆఫ్ చేశాను. అదంతా పొట్టంతా ఇలా ఒకటి ఏదైనా పేపర్ తీసుకునేసి పేపర్లో వేసామనుకోండి మనకి ఈజీ అవుతుందన్నమాట. కౌంటర్ అంతా మళ్ళీ ఒకసారి తుడవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇక్కడ అమ్మ వచ్చి అమ్మ చేస్తున్నావా కుర్మా అని అడుగుతుంది. తర్వాత మా వారు వచ్చారు. మీ ఇంట్లో కూడా అంతేనా అండి? తప్పకుండా కామెంట్ చేయండి. నేను కిచెన్లో పనిచేస్తున్నానంటే అందరూ కిచెన్లోనే ఉంటారండి. అదొక హ్యాపీనెస్ అనమాట నాకు. వాళ్ళు ఏమి నాకు పని చేయకపోయినా పర్లేదు, నా చుట్టూ తిరుగుతుంటే నాకు అదొకమైన ఆనందం అనిపిస్తుంటుంది. మీరేమంటారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను. హోటల్ స్టైల్ కుర్మా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. అందులో ఆలు తక్కువగా ఉండాలి, కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అంతేకాకుండా టొమాటో అనేది ఒక చిన్న సైజు టొమాటోనే తీసుకోండి, అప్పుడు పులుపు లేకుండా ఉంటుంది. ఇంకా పచ్చి కరివేపాకు అమ్మని తీసుకురమ్మంటే అదిగోండి కరివేపాకు రెమ్మనే తీసుకొని వచ్చింది. ఇంకా తర్వాత బాండీ స్టవ్ మీద పెట్టేసి ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసాను, తర్వాత ఆనియన్స్ వేసాను, తర్వాత టొమాటోస్ వేసాను, తర్వాత స్మాష్ చేసి పెట్టాను కదండి ఉడికించిన ఆలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసి నీళ్ళు పోసి కొంచెం సాల్ట్ వేసి తర్వాత మనం శనగపిండి అనేది వేస్తుంటాం కదండి నీళ్ళల్లో మిక్స్ చేసి శనగపిండిలో కొంచెం పప్పుల పొడి, పుట్నాల పప్పుల పొడి ఉంటుంది కదా, అది కూడా కలిపేసి నీళ్ళలో కలిపేసి అలా ప్రిపేర్ చేసామనుకోండి చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది. ఒక 2 నిమిషాలు అక్కడ కుర్మా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే లోపల ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టేసి ఇంకా పూరి చేద్దామనేసి మన ఆయుధాలు ఉండాలి కదండి, రేకుల కర్ర, తర్వాత ఇలా మన చేతికి గినుక ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి చేతులకు గాజులు ముందరకు పడకుండా ఉంటే మనం తిక్కేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా పూరి చేసేటప్పుడు కానీ, లేకుంటే చపాతీ చేసేటప్పుడు కానీ, లేకుంటే జొన్న రొట్టె చేసేటప్పుడు కూడా. ఇంకా ఇక్కడ పూరీలు అయితే చేస్తున్నానండి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పలచగా ఉండకూడదండి పూరీ రేకు తిక్కినప్పుడు. అంతేకాకుండా మనము ఇలా పూరీలు తిక్కేటప్పుడు కూడా ఎక్కువగా పొడిపిండి అనేది వేసుకోకుండా చూసుకోవాలండి. అప్పుడు ఆయిల్ అనేది నల్లగా కాకుండా ఉంటుంది. మనం పూరీలు చేసేటప్పుడు కూడా ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్ మీదనే చేయాలండి. అప్పుడు పూరీలు బాగా పొంగుతాయండి. అంతేకాకుండా ఆయిల్ కూడా పీల్చుకోకుండా ఉంటాయి. అదే లో ఫ్లేమ్ పెట్టామనుకోండి సరిగా పొంగవు. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే పూరీలు బాగా పొంగుతాయి. ఇదిగోండి ప్రతి ఒక్క పూరి పొంగుతుందండి. పిండిలో కొంచెంగా మనం బొంబాయి రవ్వ వేసుకుంటే కనుక, అంతేకాకుండా కొంచెం షుగర్ వేసామనుకోండి మంచి కలర్లో వస్తాయి. మా ఇంట్లో వాళ్ళకి పూరీలు అంటే చాలా ఇష్టం అండి. అంటే ఆయిల్ ఫుడ్డే కదా ఎంతైనా కానీ నెలకు ఒకసారో లేకుంటే కనుక 3 వారాలకు ఒకసారో అలా ప్రిపేర్ చేస్తుంటాను. కానీ కంటిన్యూగా వారానికి ఒకసారి అలా ఏం చేయనండి. నెలకోసారి ఖచ్చితంగా చేస్తాను. ఇంకా 3 వారాలకు కూడా లేదు, నెల నెల 10 రోజులు అలా కూడా చేస్తూ ఉంటాను.
ఇదిగోండి, టేస్టీ టేస్టీగా ఉండే పూరి రెడీ అయిపోయింది. పప్పుల చట్నీ చేశాను. అంతేకాకుండా హోటల్ స్టైల్ ఆలు కుర్మాతో, ఆలు తక్కువగా ఉండాలి, కొంచెం ఆనియన్స్ ఎక్కువగా ఉండేటట్టుగా, అలాగే శనగపిండితో పాటు కొంచెం పుట్నాల పప్పుల పొడి వేసి వాటర్లో మిక్స్ చేసేసి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అమ్మో ఆయిల్ అని పూరీలు సరిగా తినని వాళ్ళు కూడా 4 పూరీలు తినేటట్టుగా అంత టేస్టీగా ఉండటమే కాకుండా ఆయిల్ అనేది అస్సలు లేకుండా ఉంటాయండి. ఇంకా నా చెప్పులు చూడండి, మామూలుగానే ఈ మధ్య ఎక్కువసేపు నిలబడుకుంటే పాదాల నొప్పులు విపరీతంగా అలా ఉంటున్నాయండి. అందుకనేసి పైగా ఇప్పుడు చలికాలం కనుక ఇంకా మా ఫ్లోర్ ఎక్కువగా చల్లగా అనిపిస్తుంటుంది అనమాట. అలాంటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది, ఎక్కువగా పాదాల నొప్పులతో బాధపడుతున్నా అని చెప్పేసి అమ్ము అలాగనే మా బాబు ఇద్దరు కలిసి అమెజాన్లో రివ్యూస్ చూసి కాయ్ ఫుట్వేర్ అంటండి, 2000 చిల్లర అలా పడ్డాయి. కానీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేను దగ్గర దగ్గర 4-5 రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను కదా, కొంచెం పాదాల నొప్పులు కూడా తగ్గినట్టుగా అనిపిస్తున్నాయండి. కాస్ట్ 2000 చిల్లర అని చెప్పారు. నేను మీరు కావాలంటే లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. కొంచెం హైట్ కూడా ఉన్నాయండి. ఏమన్నా హైట్ మీద ఉన్నటివి కబోర్డ్లో ఉన్న గ్రాసరీ ఐటమ్స్ తీసుకోవాలన్నా కొంచెం బాబును అలా పిలిచేదాన్ని. ఇప్పుడైతే నేనే అందుకుంటున్నాను. స్మూత్గా చాలా సాఫ్ట్గా అనిపిస్తున్నాయండి. ఇంట్లో మామూలుగా అయితే చెప్పులు వాడకూడదు అంటుంటారు కానండి, ఏం చేస్తాము, మనకు హెల్త్ బాగాలేనప్పుడు ఇంకా తప్పదు కానీ అన్నట్టుగా నేను ఇంట్లో వాడనికే తెప్పించుకున్నానండి. ఇంకా తర్వాత మీతో నేను ఇంట్రోలోనే చెప్పాను కదండి, మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్న 3 టైప్స్ ఆఫ్ జ్యువెలరీ బాక్సెస్ అయితే ఇప్పుడు అవైలబుల్లోకి వచ్చాయండి. మీరు చాలామంది అప్పుడు నేను ఎప్పుడో జ్యువెలరీ బాక్సెస్ సెల్ చేస్తున్నాను కదా, అప్పుడు వీడియో చూసి కూడా ఇప్పుడు కూడా కొందరు అడుగుతున్నారనమాట, అక్క జ్యువెలరీ బాక్సులు వచ్చాయా, ఎప్పుడు వస్తాయి, మాకు కావాలి అని అడుగుతున్నారు కనుక ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మీడియం సైజ్ బాక్స్ అండి. ఇంతకుముందు కూడా ఈ సైజ్ బాక్స్ ఇలాంటి మోడల్లో చూసే ఉంటారు. పైన బటన్స్ అలాగనే బిల్స్ అని పెట్టేసుకునే దానికి ఒక పౌచ్ అనేది వచ్చి ఉంటుంది. ఇంకా ఫస్ట్ ర్యాక్ వచ్చేసి ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్, చెంపసారలు, మాటీలు అన్నీ పెట్టేసుకోవచ్చు అండి. ఇంకా సెకండ్ ర్యాక్ వచ్చేసి మీడియం సైజ్ ఏమైనా నెక్లెస్లు అందు ఉంటాయి కదా, 1, 2 లేకుంటే సైజ్ వారీగా మనం ఎన్నైనా కానీ అరేంజ్ చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ ర్యాక్లో వచ్చేసి ఇదిగోండి బ్యాంగిల్స్కి అలాగనే పెద్ద లాంగ్ హారాలు ఒక 2 వరకు మనం అరేంజ్ చేసుకోవచ్చు అండి. ఇది మీడియం సైజ్ బాక్స్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. డిజైన్ కూడా మంచి క్లాసీ లుక్ వచ్చేటట్టుగానే కాకుండా లాకర్ కూడా వచ్చింది కనుక మనం ఏదైనా పెళ్ళిళ్ళకి అలా తీసుకెళ్లేదానికి కూడా సేఫ్టీగా ఉంటుందండి. ఇది మీడియం సైజ్ బాక్స్ అండి. నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయకుండా ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఈ బాక్స్ వచ్చేసి మీడియం సైజ్ బాక్సే కానీ ఇది కొంచెం డిఫరెంట్ మోడల్గా ఉంటుంది. మిర్రర్ బాక్స్ అనమాట. ఇది డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. జిగ్జాగ్ మోడల్ వచ్చేసి సైడ్ వెంట పోల్కా డాట్స్తో ఇలా డిజైన్ అనేది వస్తుంది. దీనికి కూడా సేమ్ అలాగనే లాకర్ అనేది వస్తుంది. ఏమంటే పైన ఇదిగోండి బటన్స్ అందు రాకుండా ఓన్లీ అలా మిర్రర్ వస్తుంది. ఇంకా ఈ బాక్స్ కూడా సేమ్ ఇందాక చూసిన జ్యువెలరీ బాక్స్ ర్యాక్స్ ఎలా వచ్చాయో అలాగనే వచ్చింటాయండి. ఫస్ట్ ర్యాక్ వచ్చేసి ఇలా ఫింగర్ రింగ్స్, ఇయర్ రింగ్స్ అన్నిటికీ, అలాగనే సెకండ్ ర్యాక్ అయితే మాత్రం ఇదిగోండి ఇలా పార్టిషన్ వస్తుందన్నమాట. 2 నెక్లెస్లు కానీ అలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇంకా థర్డ్ ర్యాక్ వచ్చేసి అదిగోండి లాంగ్ హారము, బ్యాంగిల్స్ అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ బాక్స్ ఇందాక చూపించిన మీడియం బాక్స్ సేమ్ సైజ్ అండి. ఏమంటే దానికైతే బటన్స్ వస్తాయి, దీనికైతే మిర్రర్ వచ్చి ఉంటుంది. మీ జ్యువెలరీని బట్టేసి మీరు ఏ బాక్స్ కావాలంటే ఆ బాక్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బాక్స్ అయితే కొత్తగా వచ్చిన బాక్స్ అండి. క్వాలిటీ సూపర్ గా ఉండడమే కాకుండా ఇది కొంచెం బిగ్ సైజ్ బాక్స్ అని చెప్పొచ్చు. ఇలా 2 లాకర్స్, తర్వాత ఒక హ్యాండిల్ తో పాటు వస్తుంది. చిన్నపాటి సూట్ కేస్ లెక్క ఉంటుందండి.
ప్రీమియం క్వాలిటీతో 3 డిజైన్లు ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఇది మాత్రము మనం వడ్డానం కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మీరు చాలామంది వడ్డానం వచ్చిన బాక్స్, లాకర్ బాక్స్ ఉందా అని అడిగారు కనుక ఇదైతే అన్ని రకాలుగా మనం యూజ్ చేయొచ్చండి. లైట్ పింక్ కలర్ మీద కొంచెం సిల్వర్ అలా వచ్చి స్టార్ డిజైన్లో వచ్చింది. మంచి క్లాసీ లుక్ వచ్చేటట్టుగా ఉంది. ఇదిగోండి ఇలా 2 లాకర్స్ వచ్చాయి కనుక మనకు సేఫ్టీ పర్పస్ కూడా చాలా మంచిదండి. ఇదిగోండి బాక్స్ అయితే ఇలా ఉంటుంది. పైన బటన్స్, తర్వాత ఇలా ఎలాస్టిక్ వచ్చి ఉంటుంది. తర్వాత ఇదైతే ఇయర్ రింగ్స్కు, ఫింగర్ రింగ్స్కు కొంచెం పెద్ద సైజ్ బాక్స్ అండి. చెంపసారలు, తర్వాత మాటీలు, బ్రాస్లెట్స్ ఎన్ని కావాలంటే అన్ని ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మినీ లాంగ్ హారాలు, లాంగ్ హారాలు, నెక్లెస్లు సైజు వారీగా మనం దగ్గర దగ్గర ఒక 3-4 వరకు కూడా అరేంజ్ చేసుకోవచ్చండి. పైగా ఇలా ఎలాస్టిక్ వచ్చి ఉంటుంది కనుక మనం వేసిన జ్యువెలరీ కూడా కదలకుండా ఉంటాయి. ఇంకా లాస్ట్ ర్యాక్లో వచ్చేసి దగ్గర దగ్గర పెద్ద పెద్ద లాంగ్ హారాలు ఉంటాయి, లక్ష్మీ కాసుల హారం అలాంటివి సైజు వారుగా ఒక 3 అయినా కానీ మనం అరేంజ్ చేసుకోవచ్చండి. ఎలాస్టిక్ వచ్చి ఉంటుంది కనుక చెక్కు చెదరకుండా జ్యువెలరీ అనేది ఉంటుంది. సైడ్కి వచ్చేసి ఇలా బ్యాంగిల్స్ ర్యాక్ అనేది వచ్చి ఉంటుంది కనుక దగ్గర దగ్గర ఒక 3-4 డజన్ల బ్యాంగిల్స్ అయినా కానీ మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇది బిగ్ సైజ్ బాక్స్ అండి. ఇలా 2 లాకర్స్తో పాటు ఇలా హ్యాండిల్తో పాటు వచ్చి ఉంటుంది. చిన్నపాటి సూట్ కేసు లెక్క ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంది. అంతేకాకుండా బరువు కూడా చాలా బాగుందండి. మెయిన్గా మనం ఎక్కడికైనా తీసుకెళ్ళాలి బంగారు అనుకున్నప్పుడు కొంచెం భయపడుతుంటాము. పెళ్ళిళ్ళల్లో అందు ఎట్లా హ్యాండ్ బ్యాగ్లో మనం మోయలేము, అలాంటప్పుడు కష్టంగా ఉంటుంది కదా, కొంచెం మనకు భయం ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి బెస్ట్ అండి జ్యువెలరీ బాక్స్. ఏవైనా కానీ మీ జ్యువెలరీని బట్టేసి మీరు బాక్సెస్ అనేది తీసుకోండి. అన్నీ ప్రీమియం క్వాలిటీతో ఉంటే మీకు కొంచెం ఐడియా రావడానికి నేనైతే ఇలా ఆర్గనైజ్ చేశానండి బాక్స్లో. ఇదిగోండి నల్ల పూసల దండలు, చిన్న చిన్న చైన్లు ఏమున్నా కూడా ఇలా బటన్స్ వచ్చింటాయి కనుక వీటిలో ఆర్గనైజ్ చేయొచ్చు. ఎలాస్టిక్ వచ్చి ఉంటుంది కనుక మన బాక్స్ మూత పెట్టేసినా కూడా కిందికి పడకుండా ఉంటాయండి. ఇంకా ఫస్ట్ ర్యాక్లో ఇదిగోండి ఇలా ఫింగర్ రింగ్స్, ఇయర్ రింగ్స్, చెంపసారలు, మాటీలు, పెద్ద పెద్ద బుట్టా కమ్మలు, తర్వాత బ్రాస్లెట్స్ ఏవైనా కానీ ఎన్ని కావాలంటే అన్ని ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ ర్యాక్ వచ్చేసి ఏదన్నా కొంచెం మీడియం సైజు లాంగ్ హారాలు ఉంటాయి చూడండి. ఇక్కడ నేను లక్ష్మీ కాసుల హారము, తర్వాత నాను పథకము సెట్ వైజ్గా మనము దగ్గర దగ్గర ఒక 3-4 అయినా కానీ మనం అరేంజ్ చేసుకోవచ్చండి. ఇంకా లాస్ట్ వచ్చేసి పెద్ద పెద్ద లాంగ్ హారాలు ఉంటాయి చూడండి. నేనైతే ఒకటే ఇలా ఆర్గనైజ్ చేశాను, కానీ పెద్ద పెద్ద లాంగ్ హారాలు ఉంటాయి చూడండి, అవి కూడా సెట్ వైజ్గా ఒక 2-3 అయినా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. సపరేట్గా ఇలా బ్యాంగిల్స్ ర్యాక్ వచ్చింది కనుక బ్యాంగిల్స్ ర్యాక్ ఇదిగోండి ఇలా తీయచ్చు, మనం యూజ్ చేయొచ్చు. లాంగ్ హారం ఎంత పెద్ద లాంగ్ హారం ఇదిగోండి ఇంతవరకైనా కానీ ఈజీగా ఆర్గనైజ్ చేయొచ్చండి. ఇంకా బ్యాంగిల్స్ ర్యాక్ అనేది సపరేట్గా వచ్చి ఉంటుంది కదండి, అది పెట్టేసినా కూడా కింద మనము వేసిన లాంగ్ హారాలకి పెండెంట్కి అంటుకోవడం కానీ అలా డ్యామేజ్ కావడం కానీ ఏమి ఉండవండి. చాలా నీట్గా ఆర్గనైజ్ చేయొచ్చు. తర్వాత మీరు చాలామంది అంటుంటారు, అక్క మాకు కొంచెం వడ్డానం బాక్స్ కావాలి అనేసి. ఇదే బాక్స్ని మనం వడ్డానానికి కూడా యూజ్ చేయొచ్చండి. ఇదిగోండి కొంచెం పెద్ద సైజుగా ఇలా వడ్డానాలు ఉంటాయి కదా, అవైతే మాత్రము పైన పార్టిషన్స్ లెక్క ర్యాక్స్ వచ్చాయి కదండి, అవైతే పట్టవు. కానీ ఇదిగోండి ఇలా పెట్టేసిన తర్వాత ఏవైనా కానీ చిన్నపాటి బాక్సులు ఉంటాయి చూడండి, వాటి వరకు మనం లాంగ్ హారాలు జ్యువెలరీ అంతా అందులో పెట్టేసేసి సేఫ్టీగా మనం లాక్ అనేది వేసుకోవచ్చండి.
ఈ పైన వచ్చిన ర్యాక్స్ అయితే మాత్రము సెట్ కావండి. ఇదిగోండి, ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ కావాలంటే మనం చైన్స్ అందు వేసుకోవచ్చు. తర్వాత లాక్ వేస్తే పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. లేదు చిన్నపాటి ఇంకొంచెం చిన్నపాటి వడ్డానాలు అందు ఉంటాయి చూడండి, ఇంత పెద్ద పెద్ద సైజు వడ్డానాలు కాకుండా కొంచెం చిన్నపాటి వడ్డానాలు ఇలాంటివి ఉంటాయి చూడండి. ఇవైతే మాత్రం ఒక పార్టిషన్ ర్యాక్ అనేది మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, కింద పెద్ద పెద్ద లాంగ్ హారాలు పెట్టేసిన తర్వాత ఇలా వడ్డానం పెట్టేసి పైన ఏదైనా ఫస్ట్ ర్యాక్ కానీ లేకుంటే సెకండ్ ర్యాక్ కానీ ఏదైనా కానీ ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చిన్న వడ్డానం అయితే ఒక ర్యాక్, తర్వాత ఇంకా మనము ఇలా యూజ్ చేయొచ్చు. లేదు పెద్ద పెద్ద వడ్డానాలు అయితే కనుక ఒకటి ర్యాక్, లాస్ట్ ర్యాక్ వచ్చింది అందులోనే మనం పెట్టేసిన తర్వాత ఏదైనా చిన్న బాక్స్లో జ్యువెలరీ అంతా వేసుకునేసి యూజ్ చేయొచ్చండి. మెయిన్గా మనకు సేఫ్టీ ముఖ్యం కనుక ఎలా అయినా కానీ మన జ్యువెలరీ ఎంత ఉందో దాన్ని బట్టేసి మనకు తెలుసు కదండి, మనం ఎలాగైనా కానీ ఆర్గనైజ్ చేసుకోగలుగుతాం కనుక మీ ఐడియాస్ని బట్టి, అంతేకాకుండా మీ జ్యువెలరీని బట్టేసి ఏ సైజ్ బాక్స్ మీకు కావాలో ఆ సైజ్ బాక్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. బాక్సెస్ అన్ని ప్రీమియం క్వాలిటీతో ఉంటే ఈ బాక్స్ వచ్చేసి బిగ్ సైజ్ బాక్స్ అండి. మంచి క్లాసిక్ లుక్తో పింక్ అలాగనే సిల్వర్ డబల్ షేడ్తో వచ్చిందండి. మంచి స్టార్ డిజైన్, చిన్న చిన్న స్టార్ డిజైన్తో వచ్చింది. చూడడానికి చాలా మంచి క్లాసీ లుక్ ఉండడమే కాకుండా క్వాలిటీ చాలా బాగుంది. సేమ్ సూట్ కేస్ లెక్క ఉందండి, అంత హెవీ వెయిట్గా కూడా ఉంది. అది వచ్చేసి బిగ్ సైజ్ బాక్స్, ఇది వచ్చేసి మీడియం బాక్స్ అండి. ఇది కూడా డబల్ షేడ్లో మెరూన్ కలర్ మీద లైట్ జిగ్జాగ్ మోడల్లో ఆ సైడ్కి హాఫ్ వైట్గా అలా వచ్చిందండి. ఇది మిర్రర్ బాక్స్ అండి. ఇది కూడా హాఫ్ వైట్ మీద గోల్డ్ కలర్ జిగ్జాగ్ మోడల్ వచ్చింది. సైడ్కు పోల్కా డాట్స్ వచ్చింది. మీ జ్యువెలరీని బట్టేసి ఏ బాక్స్ కావాలంటే ఆ బాక్స్ అనేది తీసుకోండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయొద్దండి. హ్యాపీగా ప్రీమియం క్వాలిటీతోనే తప్పకుండా పర్చేజ్ చేయండి. ఇంకా తర్వాత టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా సింపుల్గా నిమిషాలలో రెడీ అయిపోయేటట్టుగా టొమాటో నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నం లెగ్ కానీ, ఉప్మా లెగ్ కానీ, ఇడ్లీ లెగ్ కానీ, చపాతీ లెగ్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా నిమిషాలలో రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేయొచ్చు, అలా తినొచ్చు అనమాట. ఇంకా నేనైతే కొలతలతో చేస్తున్నాను కనుక ముక్కాలు కేజీ దగ్గర దగ్గర కేజీ వరకు ఉన్నాయండి. ఒక 2 టొమాటో పండ్లేమో యూజ్ చేశాను. అందుకని ఇప్పుడు హాఫ్ కేజీ వరకే నేను ఇక్కడ టొమాటో పచ్చడి పెడదామనేసి పర్ఫెక్ట్ కొలతలతో ఇలాంటి చిన్నపాటి వెయిట్ మిషన్ ఉంటుంది చూడండి, నేను అమెజాన్లో తీసుకున్నాను. మీరు తీసుకోవాలని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈవెన్ 10 గ్రాములు 5 గ్రాముల నుంచి కూడా తూకం కొలవచ్చండి. ఇక నిల్వ పచ్చడి పెడుతున్నామంటే కరెక్ట్ కొలతలతోనే తీసుకోవాలి కనుక ఇదిగోండి ఒక 600 గ్రాములు వైన్ తీసుకున్నానండి. టొమాటోస్ బాగా ఇలా ఎర్రగా ఉన్న టొమాటోసే తీసుకోవాలి. తర్వాత చింతపండు వచ్చేసి 50 గ్రామ్స్ వరకు చింతపండు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ కేజీకి 50 గ్రామ్స్ అనమాట. నేనైతే 55 గ్రాములు అలా తీసుకున్నాను. తర్వాత టొమాటోస్ అన్ని ఇలా మీడియం సైజులో కట్ చేశానండి. ఇవన్నీ బాగా ఉడికించాలి కనుక మరీ చిన్న సైజులో కట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు, మీడియం సైజులో కట్ చేశాను. ఫస్ట్ టొమాటోస్ నీట్గా వాష్ చేసిన తర్వాత కొంచెము క్లాత్ తుడిచేసిన తర్వాతనే అలా కట్ చేసి పెట్టాను. తర్వాత ఇదిగోండి ఇంకా చింతపండు అంతా ఇందులోనే వేస్తున్నాను. చింతపండులో ఎక్కడన్నా పుల్లలు అవి ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తీసేసి చూసుకునేసి ఇలా బాగా చేత్తోనే మిక్స్ చేయాలండి. అప్పుడు చింతపండు మెత్తపడాలన్నమాట. చింతపండులోంచి అలాగనే టొమాటోస్లోంచి నీరు అనేది రావాలి. మనం చేత్తో ఇలా మిక్స్ చేస్తేనే అలా వస్తుందండి, లేకుంటే నార్మల్గా చింతపండు అనేది ఉడకదు కదా. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇది చూడండి, వాటర్ అంతా ఇలా బయటకు వస్తూ ఉండాలన్నమాట.
ఇంకా తర్వాత ఏదన్నా వెడల్పాటి మందంపాటి పాత్ర అనేది స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనము హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకుంటే 50 గ్రామ్స్ వరకు చింతపండు, అలాగనే 50 గ్రామ్స్ ఉప్పు, 50 గ్రామ్స్ కారం పొడి అందు తీసుకోవాలి. ఇంకా కొంచెం వేరుశనగ నూనె అనేది వేసానండి ఇందులో. తర్వాత నూనె కాగకముందే ముందుగానే మనం మిక్స్ చేసి పెట్టాం కదా టొమాటోస్, చింతపండు అంతా వేసేసుకోవాలి. ఇందులో ఉప్పు అందు ఏం వేయకూడదండి, బాగా మెత్తగా అయ్యేటట్టుగా ఉడికించాలండి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకుంటే చింతపండు అనేది అడుగున చేరుతుంది, ఊరికనే మారుతుంది అనమాట. అలా మాడకుండా చెక్ చేసుకుంటూ ఇదిగోండి మూత పెట్టేసి చింతపండు టొమాటోస్లోంచి వచ్చిన నీరంతా గుజ్జుగా అయ్యేటట్టుగా మెత్తగా అయ్యేటట్టుగా ఇదిగోండి ఇలా ఉడికించాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను, వేడి మీదనే ఉందండి. ఇలా చూడండి తొక్కలు తొక్కలుగా అలా కనిపిస్తుంది కదా. ఇది చల్లారిన తర్వాత గ్రైండర్ కానీ మిక్సీకి కానీ వేయచ్చు. ఫస్ట్ ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కారము అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ 600 గ్రాముల వరకు టొమాటోస్ తీసుకున్నాను. 50 గ్రామ్స్ వరకు మామూలు కల్లు ఉప్పు ఉంటుంది చూడండి, దాన్నే ఇలా మిక్సీకి వేసి వేస్తున్నానండి. ఉప్పు మనం చెక్ చేసుకునేసి మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇంకా కారం పొడి అయితే 60 గ్రామ్స్ వరకు కారం పొడి అనేది వేసాను. తర్వాత 1.5 స్పూన్ వరకు ఆవపిండి, 1 స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతిపిండి అనేది ఇదిగోండి ఇలా వేస్తున్నాను. మెంతిపిండి తక్కువగా ఉండాలి, ఆవపిండి కొంచెం ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకునేసి ఇలా వేడిగా ఉన్నప్పుడే మనము అంతా మిక్స్ చేయాలండి. అప్పుడు పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఒకసారి ఇలా మిక్స్ చేసేసి పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం కావాలంటే గ్రైండర్కి వేసుకోవచ్చు, లేకుంటే మిక్సీకైనా వేయచ్చండి. పచ్చడి కొంచెం తొక్కలు తొక్కలుగా అలా ఉంటుంది కదా చింతపండు, అలాగనే టొమాటోస్ అంతా. ఇదిగోండి పూర్తిగా చల్లారేసరికి ఇంకా గట్టిపడింది చూడండి. ఇప్పుడు మిక్సీ కావాలంటే మిక్సీకి, గ్రైండర్ కావాలంటే గ్రైండర్కి వేయచ్చు కానండి. కొంచెమే ఉంది కదా ఇక్కడ పచ్చడి అనేసి నేనైతే ఇలా బ్లెండర్కి వేసానండి. 1-2 సార్లు ఇలా బ్లెండర్కి వేసినా సరిపోతుంది. ఇదిగోండి మరీ మెత్తగా పేస్ట్ లెక్క అలా ఉండకూడదండి, ఇలా గుజ్జు గుజ్జుగానే ఉండాలి. తర్వాత ఇదిగోండి నూనె కాంచేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు మాత్రమే వేసాను. మీరు కావాలంటే వెల్లుల్లి రెబ్బలు అందు వేసుకోవచ్చు. మా ఇంట్లో టొమాటో పచ్చడిలోకి వెల్లుల్లి రెబ్బలు అంతగా ఇష్టపడరండి, అందుకని వేయలేదు. కొంచెం నూనె ఎక్కువగానే వేయాలండి, అప్పుడే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేనైతే గానుగ నూనె యూజ్ చేశానండి, పల్లీల నూనె, అందుకని కొంచెం ఎక్కువగానే వేసాను. మంచి కలర్ రావడమే కాకుండా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కొంచెం ఆయిల్ పైన తేలుతున్నట్టుగానే ఉండాలి, అప్పుడు పచ్చడి అనేది నిలవ ఉంటుంది. అంతేకాకుండా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి మరీ ఎక్కువగా కేజీలు కేజీలు మనం నిల్వ పచ్చడి పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక హాఫ్ కేజీ వరకు ఇలా పెట్టేసిన తర్వాత మనకి ఎలాగో నెలన్నర 2 నెలలు వస్తుందండి. ఓన్లీ ఉప్మా లేకి, లేకుంటే ఎప్పుడన్నా పప్పన్నం లేకి సైడ్గా, లేకుంటే చపాతీ లేక అలా ఇడ్లీ లేక అలా తింటుంటాం కదండి. మాకైతే మాత్రం ఈ హాఫ్ కేజీ 2 నెలలు అలా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను పెట్టేస్తుంటాను అనమాట. ఎక్కువగా కేజీలు కేజీలు అలా పెట్టకుండా ఇదిగోండి పైన కొంచెం నూనె తేలుతున్నట్టుగానే ఏదైనా 8 జార్లో వేసి పెట్టామనుకోండి. ఇదైతే మనము ఎండబెట్టిన టొమాటోలు అందు కాదు కనుకండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని నెలలున్నా ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
ఇంకా వేడివేడి అన్నంలో ఇందాక బాండీలో అయితే ఎక్కువగా ఆయిల్ ఉందనేసి ఇదిగోండి కొంచెం బౌల్ అన్నం తీసుకునేసి గరిటకున్న పచ్చడి అంతా కూడా ఇందులోనే కలిపేసి కొంచెం నెయ్యి వేసి ఇలా బాగా మిక్స్ చేస్తుంటే చూడడానికి అంత కలర్గా ఎర్రగా కనిపిస్తుంది కానండి, అంత కారం లేదండి. మనం టొమాటోస్ యూజ్ చేసాము, చింతపండు యూజ్ చేసాం కనుక అందులో ఉన్న పులుపు తగినంత కారం పొడి అనేది పడాలండి. అప్పుడే చాలా కమ్మగా ఉంటుంది. ఫస్ట్ అయితే అమ్మకు తినిపిస్తున్నాను. అమ్మ సూపర్గా ఉందమ్మా అని చెప్తుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. మనము పెద్దంత రేట్ పెట్టేసి బయట కొనుక్కొచ్చుకుంటుంటాము, అవి ఎలా ఉంటాయో తెలియదు కదా. అదే అరగంటలో మనం అర కేజీ కాదు కేజీ పచ్చడైనా కానీ పెట్టేయచ్చండి. అమ్మో అయితే ఇంకొక ముద్ద పెట్టమ్మా అని అడుగుతుంది. అంత కమ్మగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రెష్గా చేసినది మళ్ళీ పప్పు కూడా అవసరం లేదండి, ఉత్త ఇలా పచ్చడితోనే కలుపుకొని తింటారనమాట. తర్వాత బాబుకు కూడా తినిపిస్తున్నాను. బాబు కూడా చాలా బాగుందమ్మా అన్నాడు. పిల్లలిద్దరూ నువ్వు చేసిన వంట అమృతంతో సమానమ్మా, అంత బాగా చేస్తావు అనేసరికి నేను పడ్డ శ్రమ అంతా మర్చిపోతుంటానండి. ఇంకా కమ్మనైన వంటలు ఏవైనా పిల్లలకి మా వారికి చేసి పెట్టాలి అన్నంత ఉత్సాహం ఏర్పడుతూ ఉంటుంది నాలో. మీరు కూడా అంతేనా అండి? తప్పకుండా కామెంట్ చేయండి. అదండి వాళ్ళ వీడియో, టేస్టీ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ పూరీలు హోటల్ స్టైల్ ఆలు కుర్మాతో. తప్పకుండా సింపుల్గా చిన్నపాటి టిప్స్తో ఈ విధంగా ట్రై చేయండి. అంతేకాకుండా అర కేజీ అయినా కానీ మనము సింపుల్గా నిమిషాలలో ఏర్పాటు చేసుకునేటట్టుగా టొమాటో నిల్వ పచ్చడి. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అంతేకాకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. జ్యువెలరీ బాక్సులు కూడా మంచి ప్రీమియం క్వాలిటీతో వచ్చాయి. మీకు ఎవరైనా కావాలంటే తప్పకుండా వాట్సాప్లో మెసేజ్ చేయండి. Once again thank you for watching. Bye అండి.